కనుక దేవుని నామములో యేసు రక్తంలో మన పాపాలను ఎప్పటికప్పుడే మనం కడిగి వేసుకుంటూ ఉండాలి. అది రేపొద్దునకు ఉండడానికి వీలు, మరుక్షణానికి ఉండడానికి వీలు పులిసిపోతుంది. అందుకే పొంగిన రొట్టెలు మా పొంగ్ పొంగని రొట్టెలే తినాలి, కానీ పొంగిన రొట్టెలు మాత్రం మనం తినకూడదు. అందుకే కాల్చడం. అందుకే ఈ మాంసాన్ని తప్పెళ్ళలో కానీ ఒక కుండలో కానీ వేసి నీళ్లు పోసి ఉడికించడానికి వీలు లేదు, నీళ్లు పోసి పొంగించడానికి వీలు లేదు. ఆ మాంసాన్ని ఎప్పుడు కూడా ఏం చేయాలంటే నిప్పుల మీద కాల్చవలసినటువంటిది. నిప్పుల జీవితము, నిప్పుల మీద కాల్చడం అంటే మన శరీరమే. ఇప్పుడు ఈ యొక్క గొర్రె కానీ మేక కానీ ఎవరి పక్షంగా, నా పక్షంగా ఒక గొర్రె పిల్ల, నీ పక్షం గొర్రె పిల్ల. ఈ గొర్రె పిల్ల కలిసి మన కుటుంబానికి గొర్రె పిల్లని ఇచ్చాం దేవునికి. ఇది పొంగడానికి వీల్లేదనమాట. ఇది దుర్మార్గతతో నింపబడటానికి వీల్లేదు. ఎప్పటికప్పుడే కాల్చబడాలి. శ్రమలనేటటువంటి కొలుములో మనము కాల్చబడినటువంటి వాళ్ళం వారమై ఉన్నాం. కనుక ఇప్పుడు మనము నిప్పుల మీద కాల్చబడినటువంటి ఈ యొక్క మాంసమును తినటానికి, ఈ మాంసం అంటే ఏంటి? రొట్టెలు. ఈ రొట్టె మాంసము కాంబినేషన్ బాగానే ఉంది. ఇంకా దీనికి కూరలు ఏంటంటే ఒక చేదైనటువంటి కూర, మరి అది చేదుగా ఉండేటటువంటిది. ఒక కాకరకాయ తెలుసు నాకైతే మట్టుకు, ఇంకా ఇంకేం చేదుగా ఉంటాయో తెలియదు, కానీ మరి ఇలా చేదుగా ఉన్నటువంటి అసలు నిప్పుల మీద కాల్చబడినటువంటిది తినలేము. మరి గో ఒకవేళ చపాతీలు అడిగితే తినొచ్చునేమో కానీ అది కూడా పూరీ కంటే ఎక్కువ బాగుండదు. పూరీలు అయితే ఇష్టపడతాం మనం, పొంగుతున్నాయి కాబట్టి చక్క నున్నగా ఉంటాయి కాబట్టి మెత్తగా ఉంటాయి కాబట్టి. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ కాల్చబడినటువంటి మాంసాన్ని, అలా కాల్చబడినటువంటి రొట్టెను, ఈ వీటికేమో జత ఏంటంటే కర్రీ, చేదైన కూరలు, మనకి ఇష్టం కానిటువంటి ఆహార పదార్థాలు మనం తినవలసి ఉన్నది. ఎందుకంటే శ్రేష్టమైనది అదే దేవుడు చెప్పాడు కాబట్టి. చేదుగా ఉన్నప్పటికీ చేసి తీరేదని తండ్రిని దైవజనులు తండ్రి గారు చెప్పారు. తండ్రిగా చెప్పిన మాట చేదుగా ఉన్నప్పుడు చేసి తీరేదని తండ్రి నువ్వు చెప్పావు కాబట్టి నేను చేస్తాను. ఎందుకంటే అబ్రహాంకు చేదే, ఒక్కగానొక్క కొడుకు, ప్రేమిస్తున్నటువంటి కొడుకు, లేక లేక అనుకున్నటువంటి కొడుకు, గారాబాల కొడుకు, ఆ కొడుకుని బలిమ్మని చెప్పినప్పుడు అబ్రహాంకి ఎలా ఉంటుందండి? ఎంత చేదైనటువంటి విషయం అది. అయినా జీర్ణించుకొని చేస్తాను ప్రభా, నా కొడుకు నువ్వు అడిగావు కాబట్టి నేను చేస్తానని కడుపులో నిర్ణయించుకున్నాడు. భార్యకి చెప్పలేదు, పనివారికి చెప్పలేదు, కొడుకు కూడా చెప్పలేదు. ఆ కొడుకు నెత్తి మీదే ఆ పర్వతం మీదకి ఎక్కేటప్పుడు మీరు ఇక్కడ ఉండండి, మేము బలి ఇచ్చుకుని వస్తామన్నారు. ఇది దేవుడు చెప్పింది. చేదుగా ఉన్నప్పుడు కూడా చేసి తీరితే కనుక ఎంత గొప్ప దీవెన కలిగింది. ఆ ఇస్సాకుని ఆ బలిపీఠం కట్టేశాడు, బలిపీఠం మీద కట్లు పేర్చేశాడు, ఇతను కూడా కాళ్ళు చేతులు కట్టేశాడు. కట్టేసి మరి దారిలో కదా అడిగాడు, డాడీ అన్నీ ఉన్నాయి, మరి గొర్రెపిల్ల లేదని అడిగితే యెహోవా చూసుకుంటాడు, యెహోవా ఈరే అన్నాడు. ఎంత ధైర్యం కలిగినటువంటి వచనం చెప్పాడు ఆయన. కనుక అప్పుడు పడుకోబెట్టాడు. పడుకోబెట్టినటువంటి అతను ఎందుకు కడుతున్నా నా కాళ్ళు చేతులను పారిపోలేదు, ఎదిరించలేదు. ఎంత విధేయత ఇస్సాకుకి.
ఎంత గొప్ప జీవితం. ఆయనేమో దేవుని మాటకు లోబడిపోయాడు, తండ్రి మాటకి కొడుకు లోబడిపోయాడు. ఎంత గొప్ప సన్నివేశం అండి ఇది. ఇళ్లల్లో ఇలాంటి సంబంధాలు ఉంటే కనుక ఎంత ఐకమత్యం ఉంటుంది. కనుక ఇది మనకి గృహాల్లో కావాల్సినటువంటిది ఐకమత్యం, సమాధానం. తల్లిదండ్రుల నుంచి పిల్లలకు రావాలి, పిల్లల నుంచి తల్లిదండ్రులకు వెళ్ళాలి. ఇది ఐకమత్యము. చూసేటువంటి వారందరికీ కూడా ఐకమత్యము. ఎంత బాగుంటుంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరం అన్నారు. చూడటానికి వినటానికి ఎంత ఆనందంగా ఉంటుందో. ఆ కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి ఉంటారు, ఉమ్మడి కుటుంబము కలిసిమెలిసి ఉంటారు, ఒకరికొకరు ప్రేమించుకుంటారు, ఒకరికొకరు తపన పడతారు అనేటువంటి మాట వచ్చిందంటే అది ఎంత ఆనందకరమైనటువంటి పరిస్థితి. కనుక ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తొలి సంతతి. ఇప్పుడు ఐగుప్తీయుల యొక్క ఇళ్లలో పొలువు పొలుమని ఏడుపులు ఏడుస్తూ ఉన్నారు. దాసి పిల్లలు మొదలుకొని, చెరసాల్లో ఉన్నటువంటి వారి పిల్లలు మొదలుకొని, సింహాసనం కూర్చున్న పరో బిడ్డలు మొదలుకొని, ఆ తండ్రికి కొడుకు తొలి సంతతి అయ్యి ఉంటే వాడికి కూడా ఓ పిల్లోడు ఉంటాడు కదా, వాడికి కూడా ఓ పిల్లోడు ఉంటాడు కదా, వాళ్ళందరూ కూడా తొలి సంతతి. ఆ ఇంట్లో ఎన్ని ఏడుపులు వస్తూ ఉన్నాయో. ఈ ఏడుపుల మధ్యన వీరు చేసేటువంటి పస్కా విందు, వీరు చేసేటువంటి ఈ బలి అర్పణ, దేవుడు చెప్పినట్లుగా, దేవుడు మీతో చెప్పిన చేయుడి, ఆయన మీతో చెప్పిన చేయుడిని మరియమ్మ గారు మరి ఆ పని వారికి చెప్పినటువంటి మాటను బట్టి చేశారు. అక్కడ ఆ లోటు భర్తీ అయ్యింది. ద్రాక్షరసము లేదు అనేటటువంటి మాట సమృద్ధికరమైన మధురకరమైనటువంటి ఆ యొక్క పానీయం అక్కడ తయారయ్యింది. మనం అర్థం చేసుకుందాం. కనుక దేవుని మాటకు లోబడితే కనుక అంత దీవెన ఉంటుందని మనము మరి ఈ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇశ్రాయేలు దేవుడు చెప్పినట్లుగా చేశారు. వారికి ఈ ఈ తిన్నార పరిగ తింటం తింటం అంటే ఆ పదార్థాల గురించి చెప్పాను, అది ఎలా తినాలో అది కూడా మీకు తెలుసు. అయినా నేను ఒక మాట చెప్పాలి కాబట్టి చెప్తూ ఉన్నాను. ఏమనంటే ఎలా చేయమని చెప్పాడు, మీరు ఈ పదార్థాలు సిద్ధం చేసుకోండి. సిద్ధం చేసుకుని ఎలాగుంటారో తెలుసా? కాళ్ళకి చెప్పులు తొడుక్కోండి, నడుము కట్టు కట్టు కట్టుకోండి, చేతికి కర్ర పట్టుకోండి, త్వరపడుతూ తినండి. త్వర అంటే ఇంకా మింగేయాలన్నమాట, నమ్మడానికి వీలేదు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క వాక్కు ఇప్పుడు సంహారదూత రాకముందే వీరు వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ సింహ అక్కడ ఐగుప్తు దేశంలో ఏం చేస్తున్నారు? ఏడుపులు పెడబొబ్బలు. అయ్యో నా కొడుకు ఎలాగైపోయాడు, నా కొడుకు ఎలాగైపోయాడు, ఏంటో బిగిసిపోయాడేంటి, ఎలాగైపోయాడు, నా బిడ్డ ఎలాగ, నా బిడ్డ, అలాగే ఏడుపులు పెడబొబ్బలు ఉన్నాయి. ఇక్కడ వీరు త్వర త్వరపడుతూ ఇంకా అక్కడి నుంచి అదే క్షణంలో అదే గంటలో వారు బయటికి పారిపోవాలి. కనుక ఈ యొక్క మరి మనకు చూసినట్లయితే కనుక ఈ పన్నెండవ అధ్యాయంలో చివరి వరకు మనం చదివితే వారు పిండి పిసికేటువంటి పులుసిపోకముందే వారు మూటలు కట్టుకుని భుజాల మీద పెట్టుకుని వారు వెళుతూ ఉన్నారు. దేవుడు వీరికి ఎంత మార్గం ఏర్పాటు చేస్తాడు అంతవరకు కూడా ఫరో వారిని అంగీకరించలేదు. బలి అర్పించుకుని వస్తామయ్యా అని చెప్పినప్పుడు కూడా అంగీకరించలేదు. అంగీకరిస్తే కనుక వీరి తెగులు రుచి చూడవలసిన అవసరమే లేకపోయాను.
అందుకే అంగీకరించలేదు. వారు హృదయం కఠినం చేసుకున్నారు, శిక్షలు అనుభవించవలసి వచ్చింది. అందుకే హృదయాన్ని కఠినం చేసుకోకుండా అమ్మ, ఎవరైనా దేవుని సువార్త చెప్పండి, వ్యతిరేకించకండి. వ్యతిరేకించకుండా సువార్తను మీరు విని సువార్త చెప్పినప్పుడు రక్షకుడు రక్షించేవాడు యేసు ప్రభు తప్ప ఇంకెవ్వరూ లేరు, యేసునామమును తప్ప రక్షణ ఇంకెక్కడా లేదనేటటువంటి ఆ వాక్యాన్ని మీరు వినినట్లయితే గనక ఎంత గొప్ప దీవెన పొందుతారో అది మీరు తెలుసుకోండి అని తెలియజేస్తూ ఉన్నాను వాక్యాన్ని బట్టి. కాబట్టి నిర్గమకాండం పన్నెండు ఇరవై ఒకటిలో ఏమన్నా తెలుసా? కాబట్టి మోషే ఇశ్రాయేలు పెద్దలందరినీ పిలిపించి వారి తిట్లు, మీరు మీ కుటుంబంలో చొప్పున మందలో నుండి పిల్లని తీసుకుని పస్కా పశువును వధించుడి, మరియు హిస్సోపు కొంచెం తీసుకుని పళ్ళెములో రక్తములో దాన్ని ముంచి ద్వారబంధపు పై పై కమ్మికిని రెండు నిలువు కొమ్ములకును పళ్ళెములోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో ఎవరునూ ఉదయం వరకు తన ఇంటి ద్వారం నుండి బయలు వెళ్ళకూడదు, ఉదయం వరకు ఇంట్లోనే ఉండాలి. యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధముల పై కమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును. మిమ్మును హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనియ్యడు. ముందు యెహోవా వెళ్ళిపోతాడు, తర్వాత సంహార దూత వస్తుంది. అది సిలువు గుర్తు లేనటువంటి, అంటే రక్తపు గుర్తు లేనటువంటి ఇంట్లోనికి చొరబడటానికి అన్ వచ్చేటప్పుడు ఇక్కడ సిలువు అంటే రక్తపు గుర్తు ఉంది కాబట్టి నువ్వు ఇంట్లోనికి చొర చొరబడటానికి వీల్లేదు అని యెహోవాయే చెప్తాడు మన పక్షముగా ఉండి. అందుకే మీరు ఇండ్లలోనికి సమను చొరనియ్యాడు. అందుకే తైలాభిషేకానికి ముందు మనం ఏం చేస్తామో తెలుసా? ఇప్పుడు పదో తొమ్మిదో తారీఖు వరకు నలభై రోజులు జరుగుతాయి. తైలాభిషేకం రోజున పదో తారీఖున, ఆగస్టు పదో తారీఖున ప్రతి వారి ఇంటికి కూడా మరి పాస్టర్ గారు, పాస్టర్ గారు, సన్నిధి స్త్రీలందరూ వెళ్ళి ఎర్ర స్కెచ్ చేతితో పట్టుకుని వారి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి సులువు గుర్తు వేసి వస్తారు గుమ్మాలకి. అది మనకి సాంప్రదాయంగా ఉంది. అలా వేసి వస్తారు. అది ఒక ఆచారంగాను ఒక సాంప్రదాయబద్ధంగాను దేవుడు చెప్పాడు కాబట్టి వేసుకోవాలనేటువంటి ఉద్దేశము దైవజనులు చెప్పిన కారణంగా మనం చేస్తూ ఉన్నాం. కనుక అది మనకి వీలైనటువంటి ప్ర పరిస్థితి. ఒకవేళ ఎక్కడైనా మన చర్చకు వచ్చేవారు దూర దూర ప్రాంతాల్లో ఉంటే వీరు వెళ్ళలేకపోతే కనుక వారికి ముందు వారమే చెప్పేస్తారు, అమ్మ మీ గృహాల్లో ప్రార్థన చేసుకుని ఎర్ర స్కెచ్ పెన్ తోటి మీరు సిలువు గుర్తు వేసుకోండి అని చెప్తారనమాట. అలా వారు కూడా చేస్తూ ఉంటారు, అంగీకరిస్తారు. అందుకే సంహార దూత ఆ గృహములోనికి రాకుండా చేసేటటువంటి ఒక గుర్తని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనాం. కనుక ఇప్పుడు పది తెగుళ్ళు అనేటువంటి మాట మనం ఇక్కడ వరకు కూడా చెప్పుకున్నాం కదమ్మా. అయితే పదమూడు ఒకటిలో మరియు యెహోవా మోషేతో ఇలా సెలవిచ్చాను, ఇశ్రాయేల్లో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించము, అది నాదని చెప్పాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రతిష్ఠ చేసేస్తావో సురక్షితంగా ఉంటుంది ఆ పశువు కానీ ఆ మందలో మందలో ఉండేటటువంటి జీవులు కానీ.
ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలు కానీ. అందుకే ప్రతిష్ట చేయవలసినటువంటి వారమైన తొలిచూలు పిల్లను దేవునికి ప్రతిష్ఠించవలసినటువంటి వారమైన. అది దేవుని యొక్క ఆజ్ఞ. ఇది నాది అన్నాడు దేవుడు, ఇది నాది. మరి అవ్వమ్మను తయారు చేసినప్పుడు గాఢ నిద్ర కలుగు చేసి ఎముకను తీసి అవ్వను కలుగు చేశారు కదా. నరిలోంచి తీయబడ్డావు కాబట్టి నువ్వు నారివి అన్నారు కదా. అప్పుడు కళ్ళు తెరిచిన తర్వాత ఆదాముకి గాఢ నిద్ర తొలగిపోయిన తర్వాత చూసి ఏమండవు, ఇది నరిలోంచి తీయబడి నారియే కానీ ఇది నాది అన్నాడంట. ఎందుకంటే తన ఎముకే కనుక, తనదే కనుక నాది అన్నాడు. ఇప్పుడు దేవుడు కూడా ఈ తొలి సంతతిని ఏమంటున్నాడంటే నాది, తొలి సంతతి నీది కాదు, తొలి జీతం నీది కాదు, ఇది నాది. ఎప్పుడైతే మనం ఇస్తామో అప్పుడు ఆశీర్వదించబడతాం. అన్న ఏం చేసిందంటే నాకు ఒక కొడుకుని ఇస్తే చాలు, గుడ్రాలు తనం తొలగిపోతే, నాకు ఈయనంత తొలగిపోతే నేను ఆ బిడ్డ పాలు విడిచిపెట్టిన తర్వాత నీ సన్నిధి తీసుకొచ్చి అప్పు చెప్తానయ్యా అంటే అన్న ప్రకారంగా కొడుకుని దేవుడిచ్చాడు. ప్రార్థించిన ప్రకారంగా అన్న ప్రకారంగా పెంచింది, పెంచి విద్యాబుద్ధులు చెప్పింది. పాలు విడిచిపెట్టేంత వరకు కూడా ఇంచుమించు మూడు ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు ఉంచి ఆ పిల్లోని ఏలి దగ్గర వదిలిపెట్టి శిలువ దేవాలయం వదిలిపెట్టి వచ్చేసింది. ఆ తర్వాత ఈమెకు మరలా ముగ్గురు కొడుకులు ఇద్దరు కుమార్తెలు కలిగినట్లుగా వాక్యంలో వ్రాయబడి ఉంది. కనుక మొదటిది ఎప్పుడైతే ఇచ్చేస్తారో ఇంక మళ్ళీ సంతతి ఇచ్చాడు దేవుడు. వదిలేసే దేవుడు కాదమ్మా. దేవునికి మనం ఒకటి ఇస్తే పది, పది కాదు వెయ్యి రెట్లు దీవెనిస్తాడు మనకి. అందుకే మరి దశం భాగం ఇస్తుంటే దశ తిరుగుతుందో మనకి. దశం భాగం తీసేస్తున్నాం మనం ఇచ్చినటువంటి దానిలో. ఆ దశం భాగం వల్ల మన స్థితులు పరిస్థితులన్నీ కూడా ఎంతో ఉన్నతమైన స్థితిలో మనకి పెరుగుతూ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. ప్రతి తొలిచూలు నాదని చెప్పాను. పదకొండవ వచనంలో ఏమని తెలుసా? యెహోవా నీతోని నీ పితరులతోనూ ప్రమాణం చేసినట్లు ఆయన కనానీయుల దేశంలోనికి నిన్ను చేర్చి దానిని నీకు ఇచ్చిన తరువాత ప్రతి తొలిచూలు పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను, వానిలో మగ సంతానం యెహోవా దగును అనేటువంటి మాట. మళ్ళీ నీ కుమారుల తొలిచూలు అయిన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపించవలెను. ప్రతి తొలిచూలైన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపించవలెను. ఇక మీదట నీ కుమారుడు ఇదేమిటి అని నిన్ను అడుగునప్పుడు నీవు వాని చూచి బాహుబలము చేత యెహోవా దాసగృహమైన ఐగుప్తులో నుండి మనల్ని బయటికి రప్పించను. ఫరో మనలను పోనీయకుండా తన మనసును కఠినపరుచుకొనగా యెహోవా మనుషుల తొలి సంతానమేమి, జంతువుల తొలి సంతానమేమి, ఐగుప్తు దేశంలో తొలి సంతానం అంతయు సంహరించారు. ఆ హేతువు చేతను నేను మగదైన ప్రతి తొలిచూలు పిల్లను యెహోవాకు బలిగా అర్పించుదును. అయితే నా కుమారులలో ప్రతి తొలిచూలు సంతానం వెలయిచ్చి విడిపించనని చెప్పాలని పిల్లలు అడుగుతారు. ఏంటి నాయనా ఇదేంటి దీనికి ఇలా చేస్తున్నావు ఏంటి అని అడిగితే కనుక అప్పుడు ఆ పిల్లలకి మనము చెప్ప మనం మన పిల్లలకి మన యొక్క విషయాలు చెప్పకపోతే వాళ్ళకి ఎలా అర్థమవుతాయి?
కనుక మన మన యొక్క పూర్వీకుల గురించినటువంటి విషయాలు చెప్పాలి, దేవుని విషయాలు చెప్పాలి, మనము దేవునిలోనికి ఎలా వచ్చామో కూడా చెప్పాలి పిల్లలకి. పిల్లలకి చెప్తే అది వారి యొక్క జీవితంలో వారు వారి పిల్లలకి చెప్తారు, వారు వారి పిల్లలకి చెప్తారు. అందుకే సంతతి వారందరూ కూడా వారి సంతతికి వారి సంతతికి ఈ విషయాలన్నీ కూడా తెలియచేస్తూ ఉంటారు. తెలియచేయకపోతే విషయాలు తెలియవు. కనుక మనం తెలియచేస్తూ ఉండాలి. పిల్లలకి ప్రతి విషయం కూడా చెప్తూనే ఉండాలి, చెప్తూ ఉండాలి. తాత ముత్తాతల దగ్గర నుంచి ఎలా ఉండేవారో, వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటో, వారి పేరేంటో, వారి యొక్క జీవన విధానం ఎలా ఉండేదో అదంతా కూడా పిల్లలకు మనం చెప్తూ ఉండాలి. చెప్తేనే అర్థం చేసుకోగలుగుతారు. కనుక చెప్పినటువంటి విషయము వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్తూ ఉంటారు. అది మనం అర్థం చేసుకోవాలి ప్రతి. అందుకే బాహుబలము చేత మరి యెహోవా మనల్ని ఐగుప్తుల నుండి బయటికి రప్పించెను గనుక ఆ సంగతి నీ చేతి మీద సూచనగాను నీ కనుల మధ్య లలాట పత్రికగాను ఉండవలెను అని చెప్పిన చేతి మీద గుర్తు వేసుకోవాలట మనం. మరి ఇక్కడ వేసుకోవాలి, ఇక్కడ వేసుకోవాలి, ఎక్కడో తెలియదు. మరి అలాంటివి వేసుకునేటటువంటివి దేవునిలోనికి వచ్చిన తర్వాత మనకి ఇంకా అలాంటివి ఏవి ఉండవు. మనమే ఒక పత్రిక అయిపోయి మనమే ఒక ముద్ర అయిపోవాలి, దేవుని దేవుని చేతిలో ముద్ర అయిపోయి ఉండాలి. కనుక అప్పుడు అంటే ఏంటనమాట, నువ్వు ఇలా చూసుకుంటే దేవుడు వాక్యం రావాలి. నువ్వు ఇక్కడ బాసికంగా కట్టుకున్నావు అనుకో, ఎదుటివాడు ఈ బిడ్డ దేవుని బిడ్డ అని తెలుసుకోవాలి. ఆ వాక్యమును బట్టి దేవుడిని జ్ఞాపకం చేసుకోవాలి. అది నుదుట ఉండేటటువంటి బాసికాన్ని బట్టి ఇతరులకు, మన చేతి కట్టుకున్నటువంటి ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనకి ఆ నడవడిక ఎలా ఉండాలో తెలియచేసేటువంటి సూచికలు అవి ఉన్నాయి కనుక వాటిని మధ్య లలాట పత్రికగా ఉండాలనేటువంటి పద్ధతి. ఈ పద్ధతి ఇంచుమించు ప్రతి క్రైస్తవ కుటుంబంలో కూడా ఉంటుందండి. ప్రతి క్రైస్తవ కుటుంబంలో కూడా బిడ్డను పాట పెట్టుకుంటూ ఉంటారు, పాట పెట్టుకుంటారు, లేకపోతే దేవుని సమర్పణ చేసేస్తూ ఉంటారు. మరి మా కుటుంబంలో కూడా జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే, నాకు పెద్ద బాబు పుట్టిన తర్వాత రెండో బాబు, మూడో బాబు, నాలుగో బాబు, తర్వాత పాప. మరి ఈ పుట్టినటువంటి ఈ బిడ్డలను మొట్టమొదట అప్పటికి మేము బైబిల్ మిషన్లోకి రాలేదు, లూథర్ మిషన్లోనే ఉన్నాం. అప్పుడు మా పాస్టర్ గారు ఏం చేశారు, పాస్టర్ గారు మాస్టర్ ఆయన జోనాథన్ గారు ఏం చేశారంటే, బాబుకి ఒక సంవత్సరం అవుతుందనేసరికి చర్చికి తీసుకెళ్ళి ఆయన పాట పెట్టుకుని తీసుకొచ్చేసారు. పాట పెట్టుకుని మరి పాట సొమ్ము ఎంత ఉంటుంది కదా, సొమ్ముకి ఆయన ఏం చేశారంటే అప్పటికి వెళ్ళి పెద్ద చర్చ్, ఆ చర్చిలో ఒక గడియారం కొని అక్కడ పెట్టేశారు బాబు పేరట. ఆ పాడుకున్నటువంటి ఆ డబ్బులకి అక్కడ ఆయన అక్కడ పెట్టేసినటువంటి పరిస్థితి. అలాగా రెండో బాబు పుట్టారు. అప్పుడు రెండో బాబు పుట్టకముందు నాకు ఒక శోధన వచ్చింది. ఆ శోధన వచ్చినప్పుడు ఎన్ని మందులు వాడినా నా ఆరోగ్యము క్రమపడలేదు. క్రమపడకపోతే అప్పటికి నేను కొంచెం మూర్ఖత్వంతో ఉన్నాను. బైబిల్ మిషన్ అంటే నేను బాప్టిస్ట్ మనిషిని కనుక నేను కొంచెం ఒప్పుకోలేకపోయాను. మనిషి రాసిన పాటలు, మనిషి రాసిన దేవుడు రాసిన బైబిల్ గ్రంథం ఉండగా ఇవేంటి ఇవేంటి అని కొంచెం తర్కం పడ్డాను.
జోనాథన్ గారితో. ఆయన ఏం చేశారంటే నా ఇష్టానికే వదిలేశారు. సరే నీ ఇష్టం, నేను చెప్తున్నది మరి ఇది, మరి నాకు దేవుడు కనిపించి బైబిల్ మిషన్ అని అన్నారు కాబట్టి నేను బైబిల్ మిషన్లోకి వచ్చాను అని చెప్పారు ఆయన. చెప్తే నాకు ఇష్టము ఇష్టపరచుకోలేకపోయాను. ఇష్టపరచుకోలేకపోతే నాకు ఒక రకమైనటువంటి బ్లీడింగ్ సమస్య పట్టుకుంది. అది నన్ను ఆఖరికి ప్రాణం తీసేటంత సంకటితం అయిపోయింది, ఎన్ని మందులు వాడినప్పటికీ కూడా. అందుకే ఆపరేషన్ చేస్తే ఆరు నెలలు ఆరు నెలలు బతుకుతుంది, మళ్ళీ బతకదు అని చెప్పి పెద్దబాబు పుట్టిన తర్వాత అతనికి మనం దేవుని సట్టులో పాట పెట్టుకుని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత రెండో బాబు ఇంకా కడుపులో పడతాడు అనిపించుకుని రెండు సంవత్సరాల నర నేను ఈ వ్యాధిని అనుభవించాను. చాలా వ్యాధి, నీరసించిపోయేదాన్ని. అలాంటి పరిస్థితుల్లో మరి ఎవరు చూసినా నా నాకు చెప్పారు, నువ్వు దగ్గరికి నీళ్ళు తోడటానికి వెళ్ళేదాన్ని. అక్కడ అమ్మ అలా మేనల్లుడు వచ్చాడు, ప్రార్థన చేస్తాడు, నాకు ఇలా తగ్గింది అలా తగ్గింది అనేవారు. గేదెకి ఇలా తగ్గింది అనేవారు. గేదె చచ్చిపోతుంది అనుకున్నామమ్మ, మా మనవడు ప్రార్థన చేసిన తర్వాత ఇలా స్వస్థత అయింది. ఎంతమందికి ఇలా స్వస్థత అవుతుంటే నేను ఎందుకు ఇలాగా సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి ఇలా బాధపడుతున్నాను బ్లీడింగ్ తోటి అని చెప్పి ఆ వేళ అడిగాను. మరి నేను చెప్పినట్టు నువ్వు ప్రార్థనలో నడిస్తే కనుక దేవుడు స్వస్థత ఇస్తాడు నీకు అని చెప్పి అన్నారు. అయితే ఏంటో చెప్పండి అంటే అప్పుడు రాత్రి ఆయన, నాకు ఇంకా జాబ్ రాలేదు అప్పటికి, ఆయన జాబ్ చేస్తున్నారు. నేను స్కూల్ నుంచి వచ్చేసరికి నువ్వు ఇల్లు అన్నీ అలికేసుకుని ముగ్గులు పెట్టుకుని పిల్లలందరికీ స్నానం చేసేసి నువ్వు కూడా స్నానం చేసి ఉండని చెప్పారు. అలాగే ఉన్నాను. ఆ రాత్రికాల సమయంలో అందరూ పడుకున్న మా అత్తగారు మామగారు పడుకున్న తర్వాత పిల్లోడు పడుకోబెట్టేసి, పెద్దబాబు పడుకోబెట్టేసి అప్పుడు ఇద్దరం కలిసి ఇంచుమించు పదిన్నర పదకొండుకి చాపేసుకుని బైబిల్ పెట్టుకుని ప్రార్థన చే పాటలు పాడి వాక్యం చదువుకుని మెట్ల ప్రార్థన చేశారు ఆయన. మెట్ల ప్రార్థన చేస్తూ ధ్యానం చేస్తూ మెట్ల ప్రార్థన ధ్యానము, మెట్ల ప్రార్థన ధ్యానము, ప్రార్థన ధ్యానం, అలాగా తెల్లవారిపోయింది. మూడు నాలుగు ఆ ప్రాంతం వరకు కూడా ప్రార్థనలోనే ఉన్నాం. ఈ ప్రార్థనలో ఉన్నప్పటికీ దేవుడు చక్కని ఆరోగ్యం ఇచ్చాడు. తెల్లవారేసరికి నాకు ఆరోగ్యం వచ్చింది. దర్శనాలు ఏమైనా వచ్చాయని అడిగారు. దర్శనం అంటే నాకు తెలియదు, కానీ ఒక బత్తాయి చెట్టు కనిపిస్తుంది, ఆ బత్తాయి చెట్టు నిండా పువ్వులు, పిందులు, కాయలు, పళ్ళు కనిపిస్తున్నాయి అన్నాను. అదే దర్శనం అంటేనే దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తున్నాడు అని చెప్పారు. ఆయన కూడా ఒక వృక్షం, సీతాఫల వృక్షం కనిపించింది అన్నారు. సీ సీతాఫలము ఆ పళ్ళు కనిపిస్తున్నాయని చెప్పారు. అలాగా తెల్లవారిపోయింది, నా వ్యాధి తగ్గింది. రెండో బాబు కడుపున పడ్డాడు. అందుకే ప్రసన్న సన్నిధి సత్యకుమార్ అని వాడికి పేరు పెట్టామన్నమాట. బైబిల్ మిషన్లోకి వచ్చిన జానయ్య గారు మరి వీళ్ళందరూ కూడా పేర్లు పెట్టిన పెట్టిన ఆయన ఆయనే తరచూ మాకు సంస్కారం ఇవ్వడానికి వచ్చేటువంటి వారు. నెలకోసారి మరి పండుగలకు వచ్చేవారు. జానయ్య గారు ఫ్యామిలీ అంతా కూడా వచ్చేవారు, సభలు పెడుతున్న సభలకు వచ్చేవారు. కనుక అలాంటి పరిస్థితుల్లో మరి ఆయన వీళ్ళకి పేర్లు పెట్టింది ఆయనే. బైబిల్ మిషన్ లోతల మిషన్ బాబు అనేవారు పెద్ద బాబుని, రెండో బాబుని బైబిల్ మిషన్ బాబు అనేవారు. ఆ తర్వాత మూడో బాబు చచ్చిపోద్దన్న దానికి మరలా పెద్ద బాబు తర్వాత రెండో బాబు, రెండో బాబు తర్వాత మూడో బాబు, మూడో బాబు తర్వాత నాలుగో బాబు తర్వాత పాప పుట్టింది. కనుక ఇలాగా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. చనిపోవలసినటువంటి ఈ వ్యక్తికి ఇంత ఆరోగ్యం ఇచ్చి ఇంత స్థితిగతులు ఇచ్చినటువంటి పరిస్థితి దేవుడు. మరి దేవుని యొక్క కృప మా మీద ఉంది.
అందుకే ఏంటంటే తొలి సంతతిని దేవుడికి ఇచ్చేసేయాలని. అయితే ఇంత అయిన తర్వాత ఒక మాట మీకు చెప్పాలి ఏంటంటే, మరి జానయ్య గారు ఇక్కడ సంస్కారాలు ఇవ్వడానికి వచ్చేవారు. ఇక్కడ ఎవరు కూడా పాస్టర్లు అయినటువంటి వారు లేరు. ఒద్దుపల్లిలో ఇచ్చేవారు, రాళ్ళలో ఇచ్చేవారు, రాళ్ళపల్లి ఇచ్చేవారు. అలాగే మరి ఇంకెక్కడ మరి ఒడిసలేరు ఏజెన్సీ ప్రాంతం కూడా వెళ్ళి అక్కడ కూడా జానయ్య గారు వెళ్ళి అక్కడ ఇచ్చేవారు. అప్పటికి మోషే గారు సంఘ కాపరిగా ఉండేవారు. ఆయన, మా జోనాథన్ గారు, జానయ్య గారు వీళ్ళందరూ కలిసి ఎంతో గొప్ప సేవ చేసినటువంటి బిడ్డలు. ఈ సైకిల్ అద్దెకి తీసుకునేవారు మాస్టారు, అద్దె సైకిల్. ఆయన బస్సు మీద వచ్చేవారు జానయ్య గారు రావులపాలెం ఎప్పుడూ కూడా బస్సు మీద వచ్చినటువంటి ఆయన మరి ఆయనకి చుట్టుపక్కల తిరగాలంటే అద్దె సైకిల్, అద్దె సైకిల్ తీసి ఇచ్చేవారు. ఈయన సైకిల్ మీద వెళ్ళేవారు, ఆయన సైకిల్ మీద వెళ్ళేవారు, ముగ్గురు కూడా సైకిల్ మీద వెళ్ళి ఆ ప్రదేశాలను కూడా చూసుకుంటూ వచ్చేవారు. నైట్కి వచ్చేసరికి మా ఇంట్లోకి వచ్చేసేవారు. అది అద్దె గృహం అయినప్పటికీ కూడా ఆ గృహంలోనే జానయ్య గారు ఎన్నో రోజులు వచ్చినప్పుడల్లా నివాసం చేశారు. ఆ దీవెనే నాకు నా బిడ్డలకే ఉంది. అది మీకు అర్థం చేసుకోమని చెప్తూ ఉన్నాను. అలాగే ఎంతోమంది సేవకులైనట్టు వారు నా గృహంలోకి వచ్చేవారు, పడుకునేవారు. మరి ఆ టైంకి ఏదుంటే అదే నేను పెట్టి పెట్టేదాన్ని, ఆ వీలుని బట్టి పెట్టేదాన్ని. కనుక అటువంటి ఈ ఈ జీవితానికి దేవుడు అంత దీవెనిచ్చినట్లుగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కుటుంబ ప్రార్థనలో ఉన్నాము. కుటుంబ ప్రార్థనలో ఉన్నప్పుడు ఆయన అడిగారు, అమ్మ నువ్వెవరిని దేవునికి ఇచ్చావు నలుగురు కొడుకుల్లోనూ అని అడిగారు. ఎవరిని ఇవ్వాలి అయ్యగారు తెలుసు కదా, పెద్ద బాబుని మరి లూథర్ మిషన్లో పాట పెట్టేసుకున్నామని చెప్పి ఇంకెవరిని ఇవ్వాలనుకునేసరికి ఈ మూడో వాడు నావా, ఇప్పుడు ప్రస్తుతం సేవ చేస్తున్నటువంటి బిడ్డ. నలుగురు సేవ చేస్తున్నారు దేవుని కృపను బట్టి. అయితే ఇప్పుడు నాలుగో బాబు, మూడో బాబు నేనండి మామయ్య గారు అన్నాడు, చెయ్యెత్తేసి నిలబడిపోయి ఆ కుటుంబ ప్రార్థనలో ఉన్నప్పుడు. నేను వెంటనే ఆడి చేతి నెత్తి మీద చెయ్యేసేసి ప్రార్థన చేశారు. బలమైన సేవకుడుగా బైబిల్ మిషన్లో నువ్వు వర్ధిల్లుదుగాక అని ప్రార్థన చేసేసారు, సిలువ గుర్తు చేశారు. అప్పుడు ఇంచుమించు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉండొచ్చు వాడికి. కనుక అటువంటి పరిస్థితుల్లో ఆయన చెయ్యేసి ప్రార్థన చేశారు. దేవుడు ఈ రోజున మరి ఇటువంటి సేవ చేస్తూ ఉన్నాడన్న సంగతి మీకు తెలుసు, మీకు అందరికీ కూడా తెలుసు. కనుక ఇక్కడ మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే భక్తుల యొక్క దీవెన కావాలి, దేవుని దీవెన కావాలి, దేవదూతల దీవెన కావాలి. మరి పురాతనమైనటువంటి భక్తులందరి యొక్క పెద్దల యొక్క దీవెన కూడా మనుషుల దయ్యందును దేవుని దయ్యందును వర్ధిల్లును గాక అనేటటువంటి మాట ఎవరెవరికి వచ్చింది బైబిల్లో? సమూయేలు బాలుడైనటువంటి సమూయేలు బాలుడైనటువంటి యేసయ్యకు మరి ఈ యొక్క పెద్దల దయ్యందు అంటే మనుషుల దయ్యందు దేవుని దయ్యందు వారు వర్ధిల్లుదురుగాక అనేమాట. కనుక ప్రతి వారికి కూడా పెద్దల దయ కావాలి, దేవుని దయ కావాలి, అంటే మనుషుల యొక్క దయ. కనుక మనుషుల దయ ఉన్నా లేకపోయినా దేవుని దయ కావాల్సి ఉన్నదని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక అట్టి ఆశీర్వాదము దేవుడు మనకిచ్చి నడిపిస్తూ ఉన్నాడు. ఈ ఆశీర్వాదంతో దేవుడిని దేవుడికి మనం మన యొక్క ప్రథమ సంతానాన్ని అర్పణ చేయవలసింది. ఒక రకంగా పెద్ద బాబుని మేము నూతన మిషన్లో ఉన్నాం కాబట్టి ఆచారం ప్రకారంగా తొలి సంతానం పాట పెట్టుకుని తెచ్చేసుకున్నాము. ఆ తర్వాత జానయ్య గారు ఎప్పుడైతే అమ్మ ఎవరినిచ్చో నువ్వు దేవుని సేవకి నలుగురు కొడుకుల్లోనే నన్ను అడిగితే వెంటనే వీడే లేచిపోయాడు. నేను ఇంకా సమాధానం చెప్పట్లేదు. ఏమనంటే పెద్దబాబుని ఇచ్చేస్తాం కదా, పాడేసుకుని తెచ్చేసుకున్నాం కదా, ఇంకా ఎవరిని ఇవ్వాలి అనుకుంటున్నాను. అనుకునేసరికి వీడే లేచిపోయి నేను చేస్తాను, మామయ్య గారు నేను సేవ చేస్తాను అన్నారు. అలా జానయ్య గారు ఎప్పుడూ కూడా మా కుటుంబాన్ని ఎంతగానో ప్రేమించారు. ఎంతగానో మామూలుగా కాదు, మరి ఒక సొంత చెల్లి కంటే కూడా ఎక్కువ ప్రేమించారు. వారితో మాకున్న సంబంధం, ఆ తర్వాత సజీవయ్య గారితో కూడా మాకు అటువంటి సంబంధం ఉంది. అలాగే అంత క్రితము మరి సెలవరాజయ్య గారు, ప్రమీలమ్మ గారు కూడా మా పెద్దబాబు పెళ్లి చేయడానికి స్వయంగా వారు వచ్చారు. మేము వెళ్ళాలి, ఈ పెళ్ళికి వెళ్ళాలని వచ్చి పెళ్లి చేసి వెళ్ళారు వారు. వారి భార్య భర్త ఇద్దరు కూడా పెళ్లి చేసి వెళ్ళారు. వారు ఎంతగానో ప్రేమించారు మమ్మల్ని, మా కుటుంబాన్ని కూడా వారు ప్రేమించారు. కనుక అటువంటి ప్రేమించినటువంటి బిడ్డలు అయ్యున్నారు. నేను టీచర్ ఉద్యోగం చేస్తానని తెలిసే మరి ఈ క్లాసులు పెట్టినప్పుడు బ్లాక్ బోర్డు ఉండాలి. చెప్పేటప్పుడు బ్లాక్ బోర్డు నాలుగైదు క్లాసులు అయిన తర్వాత బ్లాక్ బోర్డు కూడా తెప్పించారు సెలవరాజయ్య గారు. కాకాని తోటలు సస్యాల్లో ఆ క్లాసులు పెట్టేవారు అనమాట. బ్లాక్ బోర్డు తెప్పించారు, సుద్ద తెప్పించారు, డస్టర్ తెప్పించారు. తెప్పించి ఎవరు రాస్తారో అని అడిగేటప్పటికి నేను తొందరగా నిలబడలేను, నేను రాసేస్తాను, నేను చదివేస్తాను అన్న మాట నేను చెప్పలేను. నేను వెంటనే నేను ఒక టీచర్ అన్న సంగతి మా అయ్యగారికి తెలుసు. అందుకు ఈవిడికి అలవాటు ఉంటుందని అనుకున్నారో ఏమో, ఒకరిద్దరు లేచినప్పుడు కూడా ఈవిడికి అలవాటు ఉంటుంది అనుకున్నారు అనుకుంటాను. అనుకుని నా వైపు చూపించే నువ్వు రాయలేవా అన్నారు. అయ్యో రాస్తానండి అయ్యగారు అని గబగబా లేచి ఆయన దగ్గరికి వెళ్ళాను. స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆయన చిన్న స్క్రిప్ట్ ఇచ్చారనమాట, సైడ్ హెడ్డింగ్స్ రాసి నోట్సులు చెప్పేటప్పుడు ఆ సైడ్ హెడ్డింగ్స్ చూసి నేను బోర్డు మీద రాస్తే వివరణ ఆయన చెప్పేవారు, నోట్స్ రాసుకునేవాళ్ళం. కనుక అలాంటి అనుబంధము కాకాని తోటతో, సెలవరాజయ్య గారి కుటుంబంతో, ప్రమీలమ్మ గారితో మాకు అంత సంబంధం ఉందని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అంత మమ్మల్ని కోరుకున్నటువంటి బిడ్డలయ్యి ఉన్నారు కనుక వారు మమ్మల్ని ప్రేమించిన బిడ్డలయ్యి ఉన్నారు. మరి రామచంద్రపురం దేవాలయాన్ని ఓపెనింగ్ కూడా మేము రావాలని చెప్పి కోరాము. ఆయన సత్యానందమయ్య గారిని పంపించారు. అలాగే రామచంద్రపురం దేవాలయం ఓపెనింగ్ అయింది. ఇక్కడ దేవాలయం ఓపెనింగ్ కూడా మరి వారు రా వచ్చారు. అప్పుడు బిఎస్ ఎమ్మెల్యే గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన్ని మేము పిలవగా ఆయన వచ్చారు, ఇక్కడ ఓపెన్ చేసి వెళ్ళారు. కనుక ఇక్కడ మా కృషి ఎటువంటిది, సంఘం యొక్క కృషి ఎటువంటిదో వారు గమనించారు. వారు భార్య భర్తలు ఇద్దరు కూడా గమనించారు, సెలవరాజయ్య గారు, ప్రమీలమ్మ గారు. కనుక సంఘానికి సంఘం యొక్క కృషి ఎటువంటిది, సంఘం ఎంతగా సహకరించారు ఈ దేవాలయం కట్టడానికి, ఈ సేవ ఇలా సాగడానికి, ఏంటి సంఘం యొక్క పరిస్థితి. వచ్చిన వాళ్ళందరూ కూడా మేము దేవాలయం కట్టుకుంటున్నామంటే ఓ దుప్పటి కొనుక్కుంటే వంద రూపాయలు కలిసి వస్తాయని, ఓ చీర కొనుక్కుంటే రెండు వందల రూపాయలు కలిసి వస్తాయని చీరలు కొనుక్కోకుండా దుప్పట్లు కొనుక్కోకుండా కూడా మేము సంఘం సేవ చేసుకున్నామమ్మ, దేవాలయం కట్టుకున్నామమ్మ అని చెప్పినటువంటి వారు ఉన్నారు ఎంతోమంది, మరి కాపర్లైనటువంటి వారు. అలాంటి కష్టమేమీ లేకుండా సంఘమే సమస్తము పూనుకొని మరి సంఘము ఏకీభవించి ఒకే మాట మీద ఉండి సమస్తము కూడా సమకూర్చుకోవడానికి దేవుడు సంకల్పించాడు. ఈ విధముగా దేవాలయం కట్టుకోవడానికి ఆ యొక్క ఈ స్థలమంతా కూడా మరి ఒక ఒక సహోదరి ఇచ్చేసింది. తర్వాత ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు ఇచ్చారు. ఇదేంటంటే దేవుడు చేసినటువంటి కార్యక్రమం, ఎవరి గొప్పతనము కూడా కాదు ఇందులో, అందరూ సమానమైనటువంటి వ్యక్తులమై ఉన్నామని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక నాడు మొదలు నేటి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా సమస్తము సక్రంగా క్రమం తప్పకుండా జరిగేటటువంటి పరిస్థితులను కూడా జరుగుతూ ఉన్నాయి. కనుక ఇది దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశము. తొలి సంతతిని గురించినటువంటి చెప్పినటువంటి మాట, తొలి సంతానం. అందుకే తొలి గుడ్డిస్తాం మనం, తొలి కాయలు పట్టుకొచ్చి దేవునికి ఇస్తాం మనం. కనుక తొలి జీతం మనం పట్టుకొచ్చి దేవునికి ఇస్తాం మనం. అది ఆశీర్వాదకరం. నిజంగా ఎంతో కష్టపడి ఎన్నో డబ్బులు పెట్టి ఆ ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. ఆ నెలలో వచ్చినటువంటి పాతిక వేలు ముప్పై వేలు కొంచెం అప్పు తీర్చుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ అప్పు తీర్చుకోవడానికి ఈ దశ ఈ ప్రథమ భాగాన్ని తీసుకెళ్ళి అక్కడ పెడితే కనుక ఎప్పటికీ కూడా లోటు లోటుగానే ఉంటుంది. ఎప్పుడైతే మనము అంతవరకు కష్టపడ్డామో ఈ పాతిక వేలు ముప్పై వేలు కూడా దేవునికి ఇచ్చేసినట్లయితే, ఆయన చేతిలో పెట్టేస్తే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు విరిచి కృతజ్ఞతాస్తులు చెల్లించి ఎలాగా ప ఐదు వేల మంది లెక్కించబడిన వారు, మరి ఇంచుమించు ఇరవై ముప్పై వేల మంది లెక్కింపబడనటువంటి వారు, వీరందరూ కూడా ఏ విధమైనటువంటి వృద్ధి కడుపు నిండా సమృద్ధిగా తిన్నారో, పన్నెండు గంపలు ఎత్తారో అంత మిగులు కనిపించింది. కనుక మనము ప్రథమ ఫలమును ఆయనకి ఇచ్చేయాలి, ప్రథమ జీతాన్ని ఆయనకి ఇచ్చేయాలి. ఈ ఆయన చేతిలో పెడితే కనుక మన జీవితం అంతా కూడా ఆశీర్వాదకరంగా మారుతుందని మనం అర్థం చేసుకోవాలి. ఇదే చాలామంది చేయలేకపోతూ ఉన్నారు. అందుకని దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుని మాటలను బట్టి మనము చేయవలసినటువంటి పని ఏంటంటే దేవుని చేతికి అప్పగించబడాలి. ఎప్పుడైతే దేవుని చేతిలో మనం ఉన్నామో దేవుడు మనతోటే ఉంటారని ఇశ్రాయేలుకి ఇచ్చిన తోడ్పాటు, భద్రత, క్షేమము, సమాధానం దేవుడు మనకందరికి ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభా వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. పది సూచక క్రియలు, పది తెగుళ్ళు అనుకోవచ్చు, పది సూచక క్రియలు అనుకోవచ్చు. మరి ఇశ్రాయేలుకు సపరేట్ చేసి ఐగుప్తీయులకు ఎందుకు ఈ యొక్క మరి కష్టాలు పంపించారో, ఈ శిక్షా దండం ఇచ్చారో, అదంతా కూడా వారి హృదయం కఠినమైపోయింది కాబట్టి, ఇశ్రాయేలీల పట్ల కఠిన సేవ చేయించుకున్నారు కాబట్టి మరి వారికి తీర్పు తీర్చినటువంటి దేవుడు, న్యాయాధిపతి అయినటువంటి దేవుడు, ఇశ్రాయేలు కష్టపడి వారికి చెమటూర్చి రక్తము చెమటగా మార్చి పనులు చేశారు వారికి. అయినా కూడా వారికి ఏమాత్రం కూడా దయా కనికరం లేదు, కఠిన హృదయం అయిపోయింది. అందుకే దేవుడు తీర్పు తీర్చాడు. వారిదంతా కూడా వీరు దోచుకునేటట్లుగా, వీరు పొందుకునేటట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. ప్రభువా నాయనా నీకు వందనాలు తండ్రి. అటువంటి ఆశీర్వాదము మాకు దయచేసి ఐగుప్తీయులకి ఇచ్చినట్లుగా శిక్ష పంపక ముందే, శిక్ష పొందకముందే వారు హృదయాన్ని మార్చుకుని నీలో ఏకమవటానికి, వారి మనసును పశ్చాత్తాపంతో మారు మనసుతో నింపుమని, ఇశ్రాయేలుకి ఇచ్చిన దీవెనాశీర్వాదం ఇప్పుడు క్రైస్తవులైనటువంటి మాకు, నిన్ను నమ్ముకున్నటువంటి మాకు అనుగ్రహించమని, మీ దీవెనాశీర్వాదాలతో రెండవ రాకడకు మమ్మల్ని ఆయత్తపరచుకోమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానే యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.